హాయ్, నమస్తే, welcome back to Sai Charitha vlogs. ఈరోజు మన రెసిపీ మిల్ మేకర్లతో మసాలా కర్రీ చేసుకుందాం. నాన్ వెజ్ను రీప్లేస్ చేస్తూ ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ రైస్, చపాతీ దేంట్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తేనే నోరూరుతూ ఎంతో రుచిగా ఉండే ఈ కర్రీని ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. పర్సనల్గా నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సరేనండి, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ కర్రీని చేయడానికి ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ బాగా వేడయ్యి కొద్దిగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. తర్వాత ఈ సాల్ట్ వేసిన వాటర్లోకి మనం రెడీగా ఉంచుకున్న ఈ సోయా చంక్స్ను వేసుకొని క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజు సోయా చంక్స్ను ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. వీటిలో బాగా డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని ఈ వేడి వాటర్ను తీసేసి మళ్ళీ చల్లటి వాటర్ను వేసుకోవాలి. ఇవి చిన్న సైజు soya chunks కాబట్టి ఎక్కువసేపు వాటర్లో ఉంటే మెత్తబడతాయి కాబట్టి తొందరగా వీటిని వాటర్ అంతా పిండేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ మిల్ మేకర్లో వాటర్ లేకుండా గట్టిగా పిండుకోవాలండి. ఇలా వాటర్ అంతా పిండి ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కర్రీలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా రాతి పువ్వు, అదే బిర్యానీ పువ్వు అంటారు కదండి అది, 5 లవంగాలు, ఒక అంగుళము చెక్క, 2 యాలకులు, కొద్దిగా మిరియాలు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేపుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ మాడకుండా కొద్దిగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా వేసుకోవాలండి. ఎండు కొబ్బరి ప్లేస్లో మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వాడుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 4 జీడిపప్పు పలుకులను వేసుకున్నానండి. గ్రేవీ కన్సిస్టెన్సీ కొద్దిగా థిక్గా ఉండడానికి తీసుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవి కొద్దిసేపు వేపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర త్వరగా మాడిపోతుంది కాబట్టి లాస్ట్కు వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకొని తీసుకుంటే సరిపోతుంది. మసాలాలను ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఎక్కువ వేగితే కొద్దిగా చేదుగా అవుతుంది, అందుకని కొద్దిసేపు వేయించి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మసాలాలు బాగా వేగిపోయాయండి. ఇక మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ చూసి వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక పెద్ద సైజు ఆనియన్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చూడండి, ఇలా మంచిగా వేగాలండి. మరీ మాడకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకుంటే సరిపోతుంది.
ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది ఉంటే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మీడియం సైజ్ 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కల బదులు టమాటా ప్యూరీ వేసుకున్నా సరిపోతుంది. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు బాగా మగ్గనివ్వాలి. ఒక 2 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత టమాటో మూత తీసుకొని ఒకసారి అంతా టమాటోను బాగా కలుపుకొని దీనిలోకి 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కు సరిపడంత సాల్టును వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కారము ఉప్పు వేసిన తర్వాత ఒక అర నిమిషం పాటు కలుపుకుంటే సరిపోతుందండి, లేకుంటే కారం అంతా మాడిపోతుంది. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి బాగా వాష్ చేసి పెట్టుకున్న ఈ మిల్ మేకర్ను యాడ్ చేసుకోవాలి. మిల్ మేకర్ను వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మిల్ మేకర్కు ఈ మసాలాలు పట్టేలా కొద్దిసేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ మిల్ మేకర్కు మసాలాలంతా బాగా పట్టిన తర్వాత కన్సిస్టెన్సీకి సరిపడా అంత వాటర్ను యాడ్ చేసుకోవాలి. మనం ఎక్కువ గ్రేవీలా కాకుండా కొద్దిగా మసాలా కర్రీలా వండుకోవాలనుకున్నాం కాబట్టి వాటర్ని కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీ అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళా మూత తీసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మూత తీసి ఒక 5 నిమిషాలు ఇలా వాటర్ అంతా పోయే వరకు బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇక్కడ కర్రీ మనకు మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చి ఆయిల్ అంతా పైకి తేలుతుంది. కర్రీ అంతా ఇలా మంచి థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని మనం సన్నగా తరుక్కున్న కొత్తిమీరను వేసుకుంటే మన మిల్ మేకర్ కర్రీ రెడీ అయినట్లే. కొత్తిమీర వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తూ ఉంటే మటన్ కర్రీలాగా ఉండి బాగా తినాలనిపిస్తుంది కదా, నోరూరుతుంది కదా. ఇక ఆలస్యం ఎందుకు, ఒకసారి మీరు ట్రై చేసి మీకెలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. కర్రీ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఒక్కసారి మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన Sai charitha vlogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye, thank you.